మరి కొన్ని రోజుల్లో బిగ్ బాస్ సీజన్ మళ్లీ ప్రారంభం కానుంది. తెలుగుతో పాటు హిందీ, కన్నడ, తమిళ్ తదితర భాషల్లోనూ ఈ Reality Show షురూ కానుంది. అయితే ఈసారి బిగ్ బాస్ షోను 100 రోజులు కాకుండా 5 నెలలు నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. సాధారణంగా ఏ భాషలోనైనా బిగ్ బాస్ షో 3 నెలలు, 100 రోజులు నడుస్తుంది. మన దేశంలో బిగ్ బాస్ షో ప్రారంభమైనప్పటి నుంచి ఇలాగే కొనసాగుతుంది. అయితే కొన్నిసార్లు టీఆర్పీ బాగున్నప్పుడు కొన్ని రోజులు లేదా వారాల పాటు బిగ్ బాస్ షోను పొడిగిస్తారు. అయితే ఇప్పుడీ రియాలిటీ షోను ఏకంగా 5 నెలలు నిర్వహించాలని ప్రణాళికలు రచిస్తున్నారు. అంటే సాధారణంగా 100 రోజుల పాటు హౌస్లో ఉండే కంటెస్టెంట్స్ ఇప్పుడు ఏకంగా 170 రోజుల పాటు ఉండాలన్నమాట. ఇందుకోసం కంటెస్టెంట్స్ మానసికంగా సిద్ధమై ఉండాలి. బిగ్ బాస్ ఇంట్లో 3 నెలలు ఉండడమే ఎంతో సవాళ్లతో కూడుకుని ఉంటుంది. అలాంటిది ఏకంగా 5.5 నెలలు బిగ్ బాస్ ఇంట్లో ఉండాలంటే మామూలు విషయానికి కాదు. ఒకవేళ ఇదే జరిగితే కంటెస్టెంట్ల సంఖ్య కూడా పెరగడంలో ఆశ్చర్యం లేదు. ఎందుకంటే 170 రోజుల విషయానికి వస్తే పోటీదారుల సంఖ్య, వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. బిగ్ బాస్ విషయానికి వస్తే చాలా గొడవలు జరుగుతాయి. ఇక కంటెస్టెంట్ల సంఖ్య కూడా పెరిగితే వివాదాలు, గొడవలు కూడా పెరగవచ్చు. మరి 170 రోజుల పాటు బయటి ప్రపంచానికి దూరంగా ఉండటానికి కంటెస్టెంట్స్ ఎలా సిద్ధమవుతారో చూడాలి. అయితే ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నది Bigg Boss Telugu reality show గురించి కాదు, Salman Khan హోస్ట్ గా వ్యవహరిస్తోన్న హిందీ బిగ్ బాస్ గురించి. కొన్ని నివేదికల ప్రకారం Bigg Boss Hindi reality show July 30 నుండి ప్రారంభమవుతుంది. అలాగే జనవరి చివరి వరకు ఈ Reality Show కొనసాగనుందని సమాచారం. గత సీజన్లలాగే ఈసారి కూడా సల్మాన్ ఖానే బిగ్ బాస్ షోకు హోస్ట్గా వ్యవహరించనున్నారు. అయితే ఈ సీజన్లో అతనికి మరింత ఎక్కువగా రెమ్యునరేషన్ లభించనుందని తెలుస్తోంది. ఎందుకంటే సల్మాన్ ప్రస్తుతం పలు సినిమాలకు కమిట్మెంట్లు ఇచ్చాడు. వీటన్నిటి మధ్యలో అతను బిగ్ బాస్ హోస్ట్ చేయాల్సి ఉంది. ఈయోజీ సనం హమ్ ఆ గయే అబ్ ఇత్నా భీ గుస్సా కారో నహీం జానీ pic.twitter.com/qco2 ohoags Salman Khan @BeingSalmanKhan April 28, 2025. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.